ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రీతిగా అయితే అద్భుతంగా అవుతుంది. ఇంకా పూజల విషయానికి వస్తే నేనేమి హడావిడి పడనండి, కంగారు పడను. హుందాగా హోదాగా ఉండడానికి ఖర్చులు అలాంటివన్నీ ఏమీ పెట్టాను. ఉన్న దాంట్లో ఎలా చేసుకోవాలి, ఎంత అద్భుతంగా సేవించుకోవాలనే ఆలోచన ఉంటుంది. అందులో నుంచెలే రకరకాల ఆలోచనలు వస్తాయి. అదే విధంగా చేసుకుంటాను. ఈసారి గజలక్ష్మి అమ్మవారిని తయారు చేయాలనుకున్నాను. ఇంకా వాటికి సంబంధించినవన్నీ సులువుగా అరేంజ్ చేసుకున్నాను. ఎటువంటి ఖర్చులు పెట్టకుండా, గొప్పలకు పోకుండా ఉన్నంతలో. ఇంకా ఎవరిని ఏది పట్టించుకోను. నా మనసుకి ఎలా కనిపిస్తుంది, ఎలా చేయాలనుకుంటున్నానో అలాగే చేసుకుంటానండి. కొంచెం శుచి శుభ్రత పాటిస్తూ ఇంకా చిన్న చిన్నవి మనము పాటించాలి. పూజ చేసే ముందు కానీ తర్వాత కానీ ఎటువంటి నియమాలు పాటించాలో అవన్నీ తెలుసుకొని పద్ధతిగా చేసుకుంటే ఇంకా ఏదైనా బాగుంటుంది. ఇక్కడ అమ్మవారి పాదాలను అయితే వేస్తున్నానండి. ఇంకా ఈ పాదాలను ప్రతి సంవత్సరము దీపావళి పండుగకి అమ్మవారి పూజ చేసినప్పుడల్లా వేసుకుంటాను. ఇంకా మనం మామూలుగా కుంకుమ ఉంటుంది కదా, కుంకుమలో నీళ్లు కలిపి దూదితో పాదాలు వేసుకుంటాను.